ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. అయితే ఓ రాక్షసాంతక, ధీరజనులైన శరీరులు నీ ఆజ్ఞానుసారంగానే ఇహపర సౌఖ్యాలను కూడా అధికంగా పొందుతూ ఉంటారు. నిన్ను అనుసరించలేని కుజనులు, దుష్టమనుజులు గాలితో నిండిన తోలితిత్తిలాగానే ఉచ్ఛ్వాసాలను జరుపుతూ ఉంటారు. వారు కేవలం తమ యొక్క దేహాలనే సేవించుకుంటూ ఉంటారు. దేవ కొందరు సూక్ష్మదృక్కులైనట్టి మహాత్మకులు ధరస్థుడైన వహ్నిగా మదిదల తురుగై కొని మరి కొందరారణులను పేరణమరు ఋషులు లీలా సుషుమ్న నాడీ మార్గగతుడవై హృత్ప్రదేశమున జరించుచున్న రుచిదహరాకాశరూపిగా భావింతురట్టి హృత్పద్మంబునందు వెడలి వితతమూర్ధన్య నాడికాగతుల నోలి బ్రహ్మరంధ్రంబు వ్యాపించి పరమపురుష సుమహితానందమయ పరంజ్యోతి రూపివైన నిను బొంది మరి పుట్టరవణియందు. ఓ దేవా, సూక్ష్మ దృష్టి కలిగిన కొందరు మహాత్ములు నిన్ను కడుపులోని జఠరాగ్నిగా భావిస్తారు. మరికొందరు అరుణులు అనే పేరుతో ఉన్న ఋషులు సుషుమ్నా నాడి మార్గం ద్వారా హృదయ ప్రదేశంలో చరిస్తూ ఉన్న ప్రకాశవంతమైన దహరాకాశ రూపంగా నిన్ను భావిస్తారు. ఓ పరమపురుష, అటువంటి హృదయ పద్మము నుండి వెడలి అనేక నాడుల ద్వారా శిరస్సునందలి బ్రహ్మరంధ్రాన్ని చేరుకొని ఆనందమయమైన పరంజ్యోతి స్వరూపుడవైన నిన్ను పొంది మళ్ళీ కూడా భూమి మీద పుట్టరు కదా. రకరకాల కట్టెలలో అంతర్గతంగా ఉన్న అగ్నికి ఆ కట్టెలలోని దోషం అంటదు. అది నిత్య శుద్ధమై ఆ కట్టెలను బట్టి హెచ్చు తగ్గులుగా ఉంటూ ఉంటుంది. అలాగే నీవు నీ సంకల్పం చేత కల్పించబడిన విచిత్రమైన శరీరాలలో అంతర్యామివై ప్రవేశిస్తావు. అయినా ఆయా శరీరాలు పుట్టే విచిత్రమైన యోనులలోని హేయత్వాన్ని నీవు పొందవు.
నీవు అందరి యందు ఏకాత్మగానే ఉంటావు. అలా ఉండి ఏకరసమై బ్రహ్మగా ఉంటావు. అటువంటి నిన్ను ఇహపర ఫలాలతో సాంగత్యం లేని రజోగుణం వదిలిన కొందరు సేవిస్తూ ఉంటారు. అదీగాక దేవా, నీ సంకల్పానికి అధీనమై కలిగిన శరీరాలలో ప్రవేశించిన జీవులు నీకు శేషభూతమని తెలుసుకుంటారు కొందరు. కొందరైతే వారు సంసారాన్ని నివారించే శ్రీమంతులమైన శ్రీమంతమైన నీ పాదాలను సేవించి కృతార్థులే అవుతూ ఉంటారు. అనగా దుర్గమమైన ఆత్మతత్వంబు ప్రవర్తించు కొరకు దివ్యంబులైన యంచిత రామకృష్ణాధ్యవతారముల్ భజించియున్న నీ భవ్య చరిత మనుసుదాంభోనిధి నవగాహనము చేసి విశ్రాంత చిత్తులై వెలయుచుండి మోక్షంబు బుద్ధినపేక్షింపనల్లరు మరియు కొందరు భవచ్చరణ పంకజముల దగిలి పుణ్యతములైన హంసల వడువు నొంది భాగవత జనములు నొనరు వారు ప్రకట యోగి జన ప్రాప్యమైన ముక్తి ఘోరరాత్మలందు. ఓ పుణ్యాత్మ, పొందశక్యము కాని ఆత్మతత్వాన్ని వ్యాపింపచేయడానికి దివ్యములైన రామకృష్ణాది మొదలైన అవతారాలను దాల్చిన నీ భవ్య చరితము అనే అమృత సముద్రంలో మునిగి విశ్రాంతిని పొందిన మనసులతో కొందరు మోక్షాన్ని కోరుకోరు. ఇంకా కొంతమంది నీ పాద పద్మాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. అతి పుణ్యులైన హంసల మాదిరిగానే భగవద్భక్తులై ఒప్పారేవారు యోగిజనులు పొందదగినటువంటి ముక్తిని ఆత్మలో కోరనే కోరుకోరు. కొందరు నీ శరీరముల కుంఠిత భక్తి భవద్వశంబులై చందగని పదాబ్జములు సేరి భజింపుచు దత్సుఖాత్ములై యుందురు. కొందరి తనువులోలి ధరించి భవత్పదాబ్జముల్ పొందుగొల్వలే కయిల బుట్టుచు జచ్చుచునుందురవ్యయ. కొందరు నీవు ఇచ్చిన శరీరాలు అకుంఠిత భక్తితో నీకు అధీనమయ్యుండగా నీ పాదాబ్జాలను చేరి సేవిస్తూ ఆ సుఖంలో మునిగి ఉంటారు. అవ్యయ, కొందరైతే ఈ శరీరాలను ధరించి నీ పాదాబ్జాలను సేవించకుండా భూమిపై పుడుతూ మరణిస్తూ ఈ విధంగా వచ్చిపోతూ ఉంటారు. యమనియమాది నిగమహితాత్మలకైన మునీంద్రుల్ విరోధమునదలంచు చైద్య వసుధావరం ముఖ్య నృపుల్ ఫణీంద్ర భోగములన నొప్పు బాహువులు గల్గిన మిమ్ము భజించు గోపికల్ క్రమముననేమునున్ సరియ కామె భగవత్కృప కంబుజోదరా. ఓ పద్మనాభ, యమము నియమము మొదలైన యోగాల చేత మహానుభావులైన మునీశ్వరులు కొందరు నిన్ను విరోధంతో తలుచుకుంటూ ఉండే శిశుపాలుడు మొదలైన రాజులు లాగా పాము పడగల వంటి మెత్తనైన బాహువులు కలిగిన మిమ్ము సేవించే గోపికలు మేము అందరము నీ కృపకు సమానమే కదా. అరవిందాక్ష భవత్స్వరూపమిల ప్రత్యక్షంబునంగానెవ్వరికి బోలదు శాస్త్రగోచరుడివై వర్తింతు నీ సృష్టి ముందర సద్రూపుడవైన నీ వలననే ధాతాధ్యమత్తుల్ జనించిరి నిన్నంతకు మున్నెరుంగగలమె చింతింపనే మచ్యుత. ఓ పద్మాక్ష, నీ రూపాన్ని ప్రత్యక్షంగా చూడడానికి ఎవరికీ సాధ్యం కాదు. నిన్ను శాస్త్రాల ద్వారానే ఎరుగగలము. ఈ సృష్టిలో ముందుగా సద్రూపుడవైన నీ వలననే బ్రహ్మ మొదలైన దేవతలు పుట్టారు. అచ్యుత, ఆలోచిస్తే అంతకుముందు నిన్ను గూర్చి తెలుసుకోవడం మాకు సాధ్యమేనా? అటువంటి నిన్ను సృష్టికి పరమాణువే కారణమనే కణ్వుడు, గౌతముడు మొదలైన వారు, ప్రకృతియే కారణమనే సాంఖ్యవాదులు, దేహాత్మవాదులైన బౌద్ధులు రకరకాల కుతర్కాల చేత పరస్పరం ఖండింపబడని మతాలను తమ తమ తర్కవాదాలతోనే సమర్థించుకుంటూ నిన్ను తెలియక లేకుండా ఉన్నారు. మహా అదృష్టవంతులైన యోగీంద్రులకు నీవు ప్రత్యక్షమైతే ఇవి అన్నీ అసత్యాలే అని తెలుస్తాయి. ఇంకా కొంతమంది ఈ చరాచర వస్తుజాతానికి అంతర్యామివై అంతా నీవే అని తెలియక నిత్యమని అనిత్యమని వ్యతిరేక బుద్ధితో తెలుసుకుంటారు. కానీ నీ దివ్యతత్వాన్ని మాత్రం నిజంగా తెలుసుకోలేరు. నీకు ఈ జగత్తే శరీరము కనుక నీవు జగద్రూపకుడువు. కంకణాలు, కిరీటాలు, కుండలాలు మొదలైన వివిధ భేదాలతో ఉన్నా కూడా బంగారం తన నిజస్వరూపాన్ని విడువదు కదా. అలాగే జగత్తులో వికారాలను పొందినప్పటికీ కూడా నీవు నీ స్వరూపాన్ని విడువవు. నీవు సమస్త హేయాలను దూరం చేసేవాడవు, కళ్యాణ గుణాత్మకుడవు. ఈ విషయాన్ని ఆత్మవేత్తలైన వారే తెలుసుకుంటారు. అదిగాక వనజాతాక్ష భవత్పదాబ్జయుగ సేవాసక్తులైనట్టి అజ్జనముల్ మృత్యుశిరంబుదన్ని ఘన సంసారాంబుదిన్ దాటి దాటి పావనులై లోకములం పవిత్రములుగా వర్తింపుచున్ నిత్య శోభనమై ఒప్పెడి ముక్తి బొందుదురు శుంభద్వైభవోపేతులై. ఓ పద్మాక్ష, నీ పాద అబ్జాలను, నీ పాదకమలాలను సేవించడంలో ఆసక్తి కలిగిన జనులు మృత్యువును తలదన్ని గొప్ప సంసార సముద్రాన్ని దాటి తాము పవిత్రులై లోకాలను పవిత్రాలుగా చేస్తూ చరిస్తూ ఉంటారు. గొప్ప వైభవంతో నిత్యము కూడా శుభాన్ని చేకూర్చే ముక్తినే పొందుతారు. మేము సద్భక్తి భజింపదొల్లకిల దుర్మేధన్ ప్రవర్తించు నీచమతి వ్రాతము నేర్పుణం బసుల భాష శ్రేణి బంధించు చందంబునన్ పెక్కగునామరూపముల చేతన్వారి బంధించి దుర్గమ సంసార పయోధి ద్రోతువు దళత్కంజాత పత్రేక్షణ. ఓ పద్మాక్ష, మంచి భక్తితో మిమ్ము సేవించడానికి ఇష్టపడక దుర్బుద్ధితో ప్రవర్తించే నీచ బుద్ధులను, పశువులను త్రాళ్లతో కట్టిన రీతిగా నేర్పుగా అనేక నామరూపాలతో బంధించి దాట సఖ్యముగాని సంసార సముద్రంలో పడతోస్తావు. ఓ దేవా, కర్మలు చేయడానికి మూలమైన కాళ్ళు చేతులు లేకపోయినప్పటికీ నీవు స్వతంత్రుడువు కాబట్టి బ్రహ్మాదులు నీకు లోబడి ఉంటారు. కదలని కదిలే రూపమైన ప్రాణికోటికి నీవు సర్వ విధాలా కూడా నియామకుడవు. కాబట్టి నీ దయ కలిగిన వారికి మోక్షం అందుబాటులోనే ఉంటుంది. నీ కృపా కటాక్షం పొందలేని వారు దుర్గతికే లోనవుతారు. అటువంటి వారు దేవతలు, పశుపక్ష్యాదులు, మనుష్యులు, స్థావరాలు మొదలైన శరీరాలలో ప్రవేశించి అనురూపంలో ఉంటారు. వారిలో కూడా నీవు అంతరాత్మగా ఉంటావు. మదిదలబోయగ జలబుద్భుతములు ధర బుట్టి బొలియు పోలికగల ఈ త్రిదశాది దేహములలో వదలక వర్తించునాత్మవర్గమునోలిన్. అలా విచారించి చూస్తే నీటిలో బుడగలు పుట్టి నశించినట్లుగా ఉండే ఈ దేవతల మొదలైన దేహాలలో కూడా ఆత్మలు వదలకుండానే ఉంటాయి. ప్రళయవేళ నీవు భరింతువంతకు కారణంబ వగుట కమలనాభ భక్త పారిజాత భవభూరితిమిర దినేశ దుష్ట దైత్యనాశ కృష్ణ. పద్మనాభ, భక్తులకు పారిజాతం వంటి వాడవు. సంసారము అనే దట్టమైన చీకట్లకు సూర్యుని వంటి వాడవే. దుష్టులైన రాక్షసులను నశింపజేయువాడవు. కృష్ణ, నీవే అంతటికీ కారణం కాబట్టి ఆయా దేహాలలోని ఆత్మలు అన్నింటికీ కూడా ప్రళయకాలంలో నీవే భరిస్తావు. అనగజితేంద్రియ స్ఫురణులయ్యును జంచలమైన మానసంభను దురగంబు బోధమహితాత్మ వివేకపు నూలిత్రాట నల్లన గుదియంగ బట్టను దలంచుచు ముక్తి కుపాయ లాభమే యనువునలేమి కిన్వగల నందెడు నాత్మలు ఓ తలపగన్. ఓ పుణ్యాత్మ, ఇంద్రియాలను జయించాలి అనే స్ఫురణ ఉన్నప్పటికీ అతి చంచలమైన మనస్సు అనే గుర్రాన్ని జ్ఞానం చేత కలిగే గొప్ప వివేకము అనే సన్నని త్రాటితో మెల్లగా ఒక్క చోటికి చేర్చి పట్టుకోవాలి అని అనుకుంటూ ముక్తికి ఎటువంటి లాభకరమైన ఉపాయము లేకపోవడం చేత కొన్ని ఆత్మలు దుఃఖపడుతూనే ఉంటాయి. గురుపద పంకజాతములు గొల్వని వారలు ఓ మహాబ్ది నిస్తరణకు గర్ణధార రహితంబగు నావను సంగ్రహించు బేహరిగతి భూరి దుస్తర భవాంబుదిలోన మునుంగుచుందురంబురుహదలాక్ష నీవు పరిపూర్ణుడవై తన రారగనుగిన్. గురువు యొక్క పాదాలని సేవించని వారంతా కూడా మహాసముద్రాన్ని దాటడానికి చుక్కాని లేని నావను తెచ్చుకున్న వర్తకునిలాగానే దుస్తరమైన గొప్ప సంసార సముద్రంలో మునిగిపోతూ ఉంటారు. ఓ పద్మాక్ష, నీవు ఒక్కడవే పరిపూర్ణుడవై అలరారుతూ ఉంటావు. పుత్రదార గృహ క్షేత్ర భూరి విషయ ఘన సుఖాసక్తుడగుచునే మనుజుడేని నద్ది జరించువాడు భవాబ్దిలోన జంది ఎన్నాళ్లకును దరిజేరలేడు. ఏ మానవుడైనా సరే భార్య, బిడ్డలు, ఇళ్ళు, వాకిళ్ళు మొదలైన మహా విషయాలలో ఉండే సుఖం పట్ల గొప్ప ఆసక్తి కలిగిన వాడైతే వాడు సంసార సముద్రంలో మునిగి ఎన్నాళ్లకు కూడా తరించలేడు. జగతిపై బహుతీర్థ సాధనంబులన కలిగిలి పుణ్యానువర్తన స్ఫూర్తిలగుచు బాటించి నీయందు బద్ధ మత్సరములు లేక భక్తామరానోక హంభవగు భవత్పాదాబ్జయుగలంబు సేవించి భవపాశములు నెల్ల పారద్రోలి సమమతులై యదృచ్ఛాలాభతుషమేరు సమముగా గైకొని సాధులగుచు బాధ తీర్థంబుగల మహాభాగవత జనోత్తమోత్తములైనట్టి యోగివరులా వారకెప్పుడు సేవించువాడు బొందు ప్రవిమళానందమయ మోక్ష పదము. మరియు కొందరు యోగీశ్వరులు బహుతీర్థాలకు ఆటపట్టులు అనే రీతిగా పుణ్యాత్ములై తిరుగుతూ ఉంటారు. వారికి మాశ్చర్యం ఉండదు. నీ యందు బుద్ధి నిలిపి భక్తులకు కల్పవృక్షం వంటి నీ పాద పద్మాలను సేవించి సంసార బంధాలన్నీ కూడా పారద్రోలుకుంటారు. వారు సమబుద్ధితో నడుచుకుంటూ ఉంటారు. ఆయాచితంగా లభించిన పొల్లును కూడా మేరు పర్వతంగా భావిస్తారు. వారు సాధువులు. వారి పాదాలే తీర్థస్థలాలు. అటువంటి పరమ భాగవతోత్తములైన యోగీంద్రులను విడువకుండా సేవించేవాడు అతి నిర్మలమై ఆనందమయమైన మోక్షాన్నే పొందుతాడు. బంగారం నుండి ఉత్పత్తి అయిన ఆభరణాలు బంగారంతో నిండి కనపడినట్లుగానే సత్పదార్థమైన ప్రకృతి నుండి పుట్టిన ఈ జగత్తు కూడా సద్రూపమే అవుతుంది అంటాడు సాంఖ్యుడు. అద్వైతవాది ఇలా అంటాడు, ఏది పుట్టదో అది సత్తు కాదు అనే వ్యతిరేక వ్యాప్తి నియమం నిత్య సత్యమైన బ్రహ్మయందు తర్కానికి నిలువదు. కాబట్టి ప్రపంచం మిథ్య అని నిరూపిస్తే ఆ ప్రపంచం బ్రహ్మకు విశేషణమై ఉంటుంది. కనుక కార్యకారణాలు అనే అవస్థలను కలిగి ఉన్నంత మాత్రం చేత అది మిథ్య కానేరదు. ప్రపంచానికి కార్యకారణ అవస్థలు నిత్యం కాబట్టి కార్యము కారణము అనే రెండు అవస్థలు కలిగిన ప్రపంచం కూడా నిత్యమే. అద్వైతి ఇలా అంటాడు. బహుగ్రంథాలలో ప్రతిపాదించినటువంటి జగన్మిథ్యాత్వం లేదు. అది ఎలాగంటే జడులు కర్మవశులై ఉంటారు. వారిలో అవిద్యను ప్రతిపాదించే కుతర్కంతో కూడిన వాక్కు అంధపరంపరా న్యాయంగానే భ్రమిస్తూ ఉంటుంది. బ్రహ్మ విశేషణం అయిన ప్రపంచము కారణావస్థ ఎందు కూడా సూక్ష్మ రూపములో సద్రూపమై అంటే సత్తయ్యే ఉంటుంది. సత్యం బాధకు అయోగ్యం, అంటే బాధింపబడదు. పరమాత్ముడివైన నీకు శేషంగా ఉంటుంది. కాబట్టి నీవు దేహగతుడైన దేహియందు అంతర్యామివై ఉన్నా కూడా కర్మఫలాలను పొందకుండా ఆ కర్మఫలాలను అనుభవించే జీవునకు నీవు సాక్షీభూతమై ఉంటావు. అటువంటి నిన్ను అజ్ఞానులైన మానవులు తమ మెడలో ఉన్న కంట యొక్క తలుకు నిత్యం సన్నిహితంగానే వెలుగుతూ ఉన్నా కూడా చూడలేకపోయినట్లుగానే హృదయ పద్మం మధ్యలో అనంత తేజో విరాజమానుడివై ప్రకాశించే నిన్ను తెలుసుకోలేరు. సకల బ్రహ్మాండ నాయకుడవైన నీయందు వేదాలు ముఖ్య వృత్తితో చేరిస్తాయి అని శృతి అధిదేవతలు నారాయణుని అభినందించాయి. ఇదంతా సనందనుడు మహర్షుడికి తెలిపినటువంటి విధానం అని నారాయణ ఋషి నారదునికి చెప్పాడు. ఆ మహాత్ముడు నా తండ్రి అయిన వేదవ్యాస మునీంద్రునికి చెప్పాడు. ఆ విషయాన్నే అతడు నాకు చెప్పిన విధంగానే నేను నీకు చెప్పాను. ఈ ఉపాఖ్యానం సకల వేద శాస్త్ర పురాణ ఇతిహాసాల సారం. ఈ ఉపనిషత్తులతో సమానమైనది. దీనిని చదివేవారు వినేవారు పాపరహితులై ఇహపరమైన సుఖాలను కూడా పొంది జీవిస్తారు అని చెప్పగా శుకయోగీంద్రుని చూసి రాజేంద్రుడు ఇలా అడిగాడు. పరీక్షిత్తునకు శుకయోగి విష్ణు సేవా ప్రాశస్త్యాన్ని గురించి తెలియజెప్పుట. మునినాథోత్తమ దేవమానవులలో ముక్కంటి సేవించువారనయంబున్ బహువస్తు సంపదల సౌఖ్యానందులైయుండ నవ్వనజాతాక్షురమామనో విభుని శశ్వద్భక్తి సేవించు సన్ముని వర్యుల్గడు బేదలౌటకు గతంబున్న కెరిగింపవే. బేదలౌటకు గతంబున్న కెరింగింపవే. ఓ మునీంద్ర, దేవతలలో మానవులలో ఎవరైనా సరే ముక్కంటిని సేవిస్తే వారు ఎల్లప్పుడూ బహు వస్తు సంపదలతో సుఖంగా ఆనందంగా ఉంటున్నారు. అదే రమానాథుడైన పద్మాక్షుని ఎడతెగని భక్తితో కొల్చిన సజ్జనులైన మునీశ్వరులు మిక్కిలి పేదవారుగా ఉండిపోవడానికి కారణమేమిటో నాకు వివరంగా చెప్పండి అని నావుడు శుకయోగి నరనాదుగనుగొని విను మెరిగింతు దద్విధము తెలియా ఘనశక్తి సహితుండు కాళకంధరుడుడా కాలకంధరుడుదా వినుత గుణత్రయాన్వితుండుగాన రాగాదియుక్తమై రాగిళ్ళు సంపదలాతని గొల్చువారందుచుందు రచ్యుత పరమునంతు గుణాతీతు పురుషోత్తముని నాది పురుషుననగా నద్ది భజించువారు రాగాది రహితులగుచూ దీపింతురెంతయు చరిత ధర్మనందనుడశ్వమేధంబు చేసి పిదప సాత్విక కథనముల్ ప్రీతితోడా అని అడుగగా శుకయోగి రాజును చూశాడు. చూసి ఆ విధమంతా స్పష్టంగా చెబుతాను విను అని, గొప్ప శక్తితో కూడిన శివుడు త్రిగుణాలతో కూడినవాడు కాబట్టి రాగాదులతో కూడి రాగిల్లే సంపదలను అతనిని కొలిచేవారు పొందుతూ ఉంటారు. పుణ్యచరిత, అచ్యుతుడు, పరముడు, అనంతుడు, గుణాలకు అతీతుడు, ఆదిపురుషుడు, మరి అనఘుడు అయిన పురుషోత్తముని కోరి సేవించేవారు రాగాదిరహితులై ప్రకాశిస్తారు. ధర్మరాజు అశ్వమేధం చేశాక నారదుని వలన సాత్విక కథలను వింటున్నాడు. అప్పుడు నారద సంయమీంద్రు వలనన్ వినుచుండి అనంతరంబ పంకేరుహనాభుజూచి అడిగెన్, దగనిప్పుడు నీవు నన్ను నిండారిన భక్తిమైనడిగినట్లయ తండును మందహాస విస్ఫారక పోలుడై పలికే భాండు తను భవుతోడ జెచ్చెరన్. నారద మహాముని చెప్పే సాత్విక కథలను విన్నాక ధర్మరాజు శ్రీకృష్ణుని చూసి నీవు నన్ను అడిగినట్లుగానే ఎంతో భక్తిగా అడిగాడు. దానికి వెంటనే ఆయన చిరునవ్వుతో చెక్కిళ్ళు మెరుస్తూ ఉంటే ధర్మరాజును చూసి ఇలా చెప్పాడు. వసుమతీనాథయవ్వని మీద నాకనుగ్రహ బుద్ధి వడము నా ఘనుని విత్తమంతయుగ్రమముననపహరించిన వాడు ధనహీనుడగుచూ సంతాపమంద విడుతురు బంధుల విధమున నొందిలి అయి చేయునది లేక అఖిల కార్యంబులుడిగి మద్భక్తులతో మైత్రి నెరపుచు విజ్ఞాన నిరతుడగుచు బిదపవాడ వ్యయానంద పదమయాత్మ బరగ శ్రీ విష్ణులోక సంప్రాప్తి నొందుగాన మత్సేవ మిగుల దుష్కరమటంచు వదిలి భజింతురితర దేవతలనెప్పుడు. ఓ ధర్మరాజా, ఎవని మీద నాకు అనుగ్రహ బుద్ధి కలుగుతుందో ఆ మహాత్ముని ధనమంతా క్రమంగా నేను అపహరిస్తాను. దానితో వాడు ధనం లేక బాధపడుతూ ఉంటాడు. అలా ఉన్న వానిని బంధువులు విడిచిపెట్టేస్తారు. ఆ విధంగా అతడు ఒంటరివాడై చేసేది లేక అన్ని కార్యభారాలు వదిలివేసి నా భక్తులతో మైత్రి చేస్తాడు.
విజ్ఞానగరిష్ఠుడే అవుతాడు. పిదపవాడు అవ్యయమైన ఆనందం పొందుతూ ఉన్న మనసుతో శ్రీ మహావిష్ణువు లోకాన్ని పొందుతాడు. కాబట్టి నా సేవ చాలా కష్టము అని వదిలివేసి ఇతరమైన దేవతలని ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు. సేవింపవారు దమకుంగావించిన శోభనములుగని నిజములుగా భావించి వారి మరతురు భావముల కృతజ్ఞ వృత్తి పని తమ పనిగన్. అలా సేవిస్తూ ఉంటే ఆ దేవతలు వారికి శుభాలను చేకూర్చుతారు. అలా చేసిన శుభాలన్నీ కూడా శాశ్వతం అనుకుంటారు. అలా భావించి మనసులలో వారిని మరిచిపోతారు. కృతజ్ఞతతో ఉండడమే తమ పనిగా భావిస్తారు. మెలగుచునుందురు దీనికి కలదొక ఇతిహాసమిప్పుడు గైకొని నీకున్ తెలియక చెప్పెద దాననయలవడు నీవడుగు ప్రశ్నకు నుత్తరముల్. అలా కృతజ్ఞులై చరిస్తూ ఉంటారు. దీనికి నేను ఒక కథ చెప్తాను విను. మరి ఇప్పుడు దానిని నీకు తెలియజేస్తాను. దీనికి ఒక కథ ఉంది. దాని వలన నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. శివద్రోహానికి సిద్ధపడిన వృకాసురుడు విష్ణుమాయ చేత మడియుట. శుకుడను దైత్యుని తనయుడు వృకుడను వాడొకడు దుర్వివేకుడు సుజన ప్రకరమునల పదెరువనొకనాడు దిగుండి దివ్య యోగింగడకన్. శుకుడు అనే రాక్షసుడికి వృకుడు అనే ఒక కొడుకున్నాడు. వాడు దుష్టమైన వివేకం కలిగినవాడు. సజ్జనులను బాధించడానికి దారిలో కనబడకుండా ఒదిగి ఉన్నాడు. అంతలో నారదుడు కనిపించాడు. చూచాడు ఆ రాక్షసుడు. కరములు ముకులించి మునీశ్వర నారద లలిత ధీవి శారద నన్నున్ కరుణించి ఆనతి శుభకరులకు హరిహర హిరణ్య గర్భులలోనన్. చేతులు జోడించాడు. మునీశ్వర, ఓ నారద, చక్కని బుద్ధి కుశలత కలవాడవు, నాకు దయచేసి చెప్పు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులలో కడగి గొలువ శీఘ్రకాలంబులోనన ఇష్టమైన వరములిచ్చునట్టి దైవమెవ్వడనిన దానవుగనుగొని మునివరుండు వలికే ముదముతోడా. ఏ దేవుని పూనికతో సేవిస్తే అనతి కాలంలోనే ఇష్టమైన వరాలు ఇస్తాడు, అటువంటి దేవుడెవడు ఆ ముగ్గురిలో అని అడిగాడు. నారదుడు ఆ రాక్షసును చూసి సంతోషంగా ఇలా చెప్పాడు. విను, దుర్గుణం కానీ సుగుణం కానీ ఒకటి ఎక్కడైనా ఉంటే వెంటనే కోపాన్ని అనుగ్రహాన్ని కోపాన్ని కానీ అనుగ్రహాన్ని కానీ ఫలితంగా ప్రసాదించేవాడు ఆ ముగ్గురిలో కూడా ముక్కంటి ఒక్కడే. ఈ సంగతి గుర్తించారు కాబట్టే బాణాసురుడు రావణాసురుడు నిండు భక్తితో సేవించి సాటిలేని సామ్రాజ్య వైభవాలను పొంది కీర్తి గడించారు. కాబట్టి నీవు కూడా ఆ మహాత్ముని సేవించు, అతని వలన నీకు ఇష్టమైన కోరికలన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి అని చెప్పాడు నారద మహర్షి అని శుకమునీంద్రుడు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.